హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఒకటి శారీ ఫాల్ కుడుతున్నానండి. అర్జెంట్ అయితే ఇది కింద అయితే పీకో పాదం అయితే సెట్ చేసుకొని మనకు బార్డర్కు పైపింగ్ బార్డర్ అయితే ఇచ్చాడండి. ఆ కలర్ మ్యాచింగ్ దారం పెట్టుకొని అయితే కింద పీకో పాదం అక్కడక్కడ చిన్న చిన్న ప్రిల్లు ఇచ్చుకుంటూ వెళ్తున్నానండి. మనకు ఎందుకంటే మనకు ఉల్టాల్లో కుట్టినప్పుడు మన ముడతలు రాకుండా ఉండడం కోసము ఫాల్కి అయితే మనం అక్కడక్కడైతే చిన్న ప్రిల్ అయితే ఇచ్చుకోవాలండి. ఇన్ని రోజులు నా వీడియోస్ రాకపోవడానికి గల కారణము మేము ఊరికి వెళ్ళామండి. తర్వాత ఊరు నుండి వచ్చిన తర్వాత అందరం అయితే సిక్ అయ్యాము. అందరికి ఇంటిల్లి పాదికి జ్వరాలు వచ్చాయి. దానివల్ల అయితే స్టిచ్చింగ్ చేయలేకపోయామండి. మళ్ళీ చాలా బట్టలు అయితే వస్తున్నాయి స్టిచ్చింగ్కి అయితే. ఫీవర్ ఉందన్నా కానీ కుట్టులే ఇంకా శ్రావణ మాసం చాలా రోజులు ఉంది కదా అనుకుంటూ ఇచ్చి ఇచ్చుకుంటూ వెళ్తున్నారండి. కొందరు బోనాల పండగ కావాలని చెప్పేసి మరీ పెట్టేసి వెళ్ళిపోతున్నారు. తర్వాత మనకు కింద అయితే పీకో పాదంది పెట్టుకొని కుట్టుకున్నామని చెప్పాను కదండి. తర్వాత మళ్ళీ ఫాల్ది మన పాదం డబల్ ఫుట్ పాదం అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే సెట్ చేసుకుంటున్నాను పైకి. ఇది జరీ శారీ కదా, మళ్ళీ నేను చూడండి పైనంగానే పెట్టి కుడుతున్నాను. ఎందుకంటే జరీ దారం పోగు అనేది పైకి లాక్కొని రాదండి, నీట్గా వస్తుంది. పైన కూడా మనం ఇది చేసుకోవచ్చు. దాన్ని మళ్ళీ ఫస్ట్ మనం ఏ ఎక్కడైతే ఎండ్ చేసామో ఆ ఎండ్ నుండి అయితే కుట్టుకుంటూ వస్తున్నాను. అది మనకు అక్కడక్కడ ప్రిల్ ఇవ్వమని చెప్పాను కదా, ప్రిల్ ఇచ్చానని. అలా ప్రిల్ ఇవ్వడం వల్ల అయితే మనకు ముడత రాదండి. ఒకవేళ మనకు కరెక్ట్గా శారీ ఉంటే మళ్ళీ కింద ఈక్వల్గా ప్రిల్ ఇచ్చుకోవచ్చు, మనకు ఫాల్ ఎక్కువ అవుతుంది అనుకుంటే శారీ కంటే. ఎందుకంటే ఫాల్ని మనము వాష్ చేస్తాం కదా. చూడండి ఎంత నీట్గా వస్తుందో. నేను పైనంగానే పెట్టి కుడుతున్నాను, చూడండి చాలా నీట్గా వస్తుంది. నేను ఎప్పుడైనా ఏ చీరలకైనా ఇలానే కుడతానండి. మన జారిపోయే చీరలు సిఫాన్ అయినా కానీ ఇట్లా పట్టు శారీస్ కానీ ఇలానే కుడతాను. చాలా నీట్గా వస్తుంది. ఇప్పటివరకు అయితే ఏం కంప్లైంట్స్ అయితే నాకు రాలేదు. మళ్ళీ ఇలా కుట్టుకున్న తర్వాత ఈ శారీ కొంగు ముళ్ళు కూడా వేసామండి. చాలామంది అయితే నన్ను అడుగుతున్నారండి, ఈ మిషన్కు పీకో మెషిన్కి కవర్ ఎందుకు వేసారక్క చెప్పండి అక్క అని చెప్పేసి చాలామంది అయితే నన్ను అడుగుతున్నారండి. నేను ఎప్పుడు చెప్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చింది మనం కుట్టిన ఫాల్. నేను ప్రిల్ అని చెప్పాను కదా, అక్కడక్కడ అలా చిన్నగా ఇచ్చి ఇవ్వనట్టు ఇవ్వాలండి ప్రిల్లు. అలా ఇవ్వడం వల్ల మనకు కొంచెం ఆ లైనింగ్ని మనం అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవచ్చు అన్నట్టు. తర్వాత ఎంత వాష్ చేసినా కానీ మళ్ళీ ముడత రాదు, మనకు నీట్గా ఉంటుంది.
అయితే ఈ కవరు ఈ మిషన్కి ఎందుకు పెట్టారక్క అని చాలామంది అయితే నన్ను అడుగుతున్నారండి. అయితే మా వారు ఎలక్ట్రీషియను, తను షోల్డరింగ్ చేస్తున్నప్పుడు అది మిషన్ మీద పెట్టేసి తను అది మర్చిపోయారండి. అది అక్కడ చెక్క కాలింది, మళ్ళీ చెక్క కూడా ఓల్డ్ అయిపోయి చుట్టూ అంచులు కూడా పోయాయి. నేను బ్యాగుకు వచ్చిన కవరు తీసి దీనికైతే మిషన్ పెట్టాను. మామూలుగా అయితే ఫస్ట్ ఇంతకుముందు చిన్న సెల్లో టేపు, స్టిక్కర్ లాంటివి అట్లా పేస్ట్ చేస్తే పిల్లలు వచ్చేసి దాన్ని తీసేస్తుండేవాళ్ళు. మిషన్ దగ్గరికి ఇట్లా స్టిచ్చింగ్ కస్టమర్ల పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి తీసేస్తుండేవాళ్ళు. మళ్ళీ ఇట్లా పీకో చేసినప్పుడు కొన్ని చీరలకు, పట్టు చీరలకు ఇట్లా జరి ఉంటుంది కదా, మనం ఇట్లా తిప్పుకుంటూ జరిన ఇట్లా చీరను పక్కకు అనుకుంటూ కుడుతూ ఉంటాం కదా, అప్పుడు వాటికి పట్టేసి ఇదంతా చీర ఖరాబ్ అవుతుంది అన్నట్టు. నేను అందుకోసం ఇలా అయితే కవర్ అయితే నేను సెట్ చేశాను. ఈ కవర్ కూడా పిల్లలు వచ్చినప్పుడు నిన్ననే చించేశారండి. ఇది దాన్ని స్క్రూ డ్రైవర్ పక్కన ఉంటే దాన్ని పెట్టేసి గీకారు, అది చినిగిపోయింది. మళ్ళీ కవర్ మార్చాలి, లేదా అంటే ఉల్టా పెట్టాలి, ఇది కిందికి అది పైకి పెట్టాలి. ఇంతే అండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. డిజైనర్ బ్లౌజులెస్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి, వాటిని కూడా అప్లోడ్ చేస్తాను. మెయిన్ నా ఫోన్లో అయితే ఫుల్ మెమొరీ అయితే ఉందండి. ఆ మెమొరీని అంతా తీసేయాలి. అది ఆ జీబీని ఖాళీ చేసేసి అయితే వీడియోస్ నేను పెట్టడానికి ట్రై చేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.